ఇందులోని సన్నివేశాలు కేవలం కల్పితాలు ఎవరిని ఉద్దేశించి కావు దయచేసి గమనించగలరు ధూమపానం మద్యపానం ఆరోగ్యాన్ని హానికరం మరియు క్యాన్సర్కి కారకం లోకంలో మనుషులందరి జీవితం ఇంతేనా ఆనందాన్ని అనుభవించే లోపే బాధని పరిచయం చేస్తాడు ఆ భగవంతుడు బాధని మర్చిపోవడానికి ఆశల నిత్యాన్ని ఎదురుగానే ఉంచుతాడు కానీ వీడి జీవితంలో మాత్రం ఏంటి ఇంత కఠినంగా ఉన్నాడు సాయి రెండు రోజులు తల్లికున్నాం ఏముంది చెత్త కుప్పలో దొరికాడు కదా ఆడి గురించి ఆయన బాధ అంతా ఇద్దరిని సమానంగా చూశారు నాకన్నా ఎక్కువ విలువ ఆడికే ఇచ్చాడు ఆడి క్యాన్సర్ అని తెలిసాక ఈయన ఇక్కడ బాధపడుతున్నాడు అంతకు మించి నాకు బాధలే ఉంటాయిలే ఆడెవడకో క్యాన్సర్ అయితే నీకెందుకురా రా బాధ ఇన్నాళ్ళు కుడిచేలా ఉన్నాడు ఇంకా రెండు నెలల్లో కనపడకుండా పోతున్నాడంటే అంటే బాధపడక ఇంకేం చేయమంటావురా చెప్పానా నేను చెప్పానా ఆయన బాధ అంటే ఆడి గురించే చనిపోబోతున్న వాడి మీద నీకెందుకురా అంత కోపం రాదా సొంత తమ్ముడే నాకు విలువ లేకుండా చేసి ఆడితే ఆడుకో పాటం కడుతుంటే కోపడాదా అర్హత ఉంది కాబట్టే వాడికి అవకాశం ఇచ్చా అయినా నిన్నెక్కడా తక్కువ చేయలేదు కదరా సంత తమ్ముడు కొన్నా ఎక్కువ అయినాడు అయినా వాళ్ళేముంది అంత గొప్పతనం ఆడుకో అలా ఆడుకో వాడి పుట్టిన ఇల్లే చెత్త కుప్పరా అమ్మ చేతి వంట నా నా ఆప్యాయిత ఎలా ఉంటుందో కూడా వాడికి తెలియదురా ఆ చెత్త కుప్పలో వాడు అలా ఏడుస్తుంటే అందరూ చూసి వెళ్ళిపోయేవాళ్ళు లేరా నాతో సహా చివరికి ఒక అడుక్కునే అవ్వ వాడిని చారదీసి పెంచింది ఆ సంతోషంగా వాడికి ఎక్కువ రోజులు లేదు అవ్వకి తొందర ఎక్కువ అనుకుంటా దేవుడి దగ్గరికి వెళ్ళాలని ఆడికి పదహారు సంవత్సరాలు వచ్చేలోపు అవ్వ కూడా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది అయ్యో అవ్వ చనిపోయాక వీడు అడుక్కుంటాడు అనుకున్నా కానీ ఆవిడనే తలుచుకుంటూ ఏమీ తినకుండా మూడు నాలుగు రోజులు ఆ గుడిసెలోనే ఉన్నాడు ఉండకేం చేస్తాడు చెత్త గొప్పలో దొరికాడు కదా ఆ ముసలి బతుకున్నంత కాలం అక్కడ ఎక్కడ అడుక్కొచ్చి ఈయన పోసిచ్చింది అది కనీసం పోతూ పోతూ వీడికి అడుక్కోవటం కూడా నేర్పిల్ల మా కర్మేంటో ఈ దరిద్రం మాకు పట్టుకుంది దరిద్రమా ఆ రోజు వాడిని చూసి జాలిపడి ఏమన్నా తినరా అని డబ్బులు ఇస్తే ఆ డబ్బులు తీసుకోకుండా నాకేదైనా పని ఇవ్వండి ఆ పని చేసిన తర్వాత ఈ డబ్బులు తీసుకుంటా అన్నాడు అప్పుడు వాడిని చూస్తే నాకు ఆశ్చర్యమేసింది అంత చిన్న వయసులో అంత బాగా ఆలోచించాడంటే గొప్పడేరా అబ్బా ఇంకో భక్తుడు తయారాడా భజన్ జయ్ నువ్వు కూడా ఆ అడిగే భజన్ జయ్ బుద్ధున్నారా భజన్ చేయడం ఏంటిరా ఆ రోజు నుంచి వాడి మన దగ్గరే పని చేస్తున్నాడా ఏ రోజైనా ద్రోహం చేయాలని మోసం చేయాలని ఆలోచన చేశాడా అవకాశం ఉండి కూడా అటు అటువంటి పనులు చేయలా నువ్వు ఉన్నావు ఏ రోజైనా బాధ్యతగా ఉన్నావా వాడి మీద పడి ఆడవడం తప్ప హ అనేశేమ ఇప్పుడు ఒక్క డైలాగే ఒక్కటైనాకే అనలేదనుకున్నా ఆడికి లాగా నీ చిగ్గులే ఉన్నో దిక్కు కాదు నాకు అంత గతి కూడా పట్టలేదు నీ కాగతి కూడా పట్ల చాలా బాగా చెప్పావురా ఆడు నీలాగా తాతలాసుల కోసం తండ్రుల ఆస్తుల కోసం ఎదురు చూడట్ల వాడి స్వయం కృషితో సొంత ఇల్లు కూడా దొరుకున్నాడు వాడికి ఉన్న దాంట్లో పది మందికి సాయం చేస్తున్నాడురా అందరు ఉన్నోళ్ళే అంత పద్ధతిగా పెరగట్లే అలాంటిది ఏమీ లేకుండా ఈ స్టేజి నుంచి ఆ స్టేజి దాకా వచ్చాడంటే నీకన్నా గొప్పోడేరా అంత గొప్పోడు కాబట్టి వాడు ఒంటరిగా అనవల్లా మిగలకూడదని మంచి సంబంధం చూసి సార్ ఒక నెలలో పెళ్ళి లోపే వాడి క్యాన్సర్ అని తెలిసింది ఇప్పుడు పెళ్లి చేస్తే ఆ అమ్మాయి జీవితం నాశనం కదరా అరే ఆడు వస్తున్నాడు సైలెంట్గా ఉన్నాయి అన్నయ్య టైం తీసుకోలేదా టైం ఎంత అవుతుంది ఫోన్ చేద్దాండి సార్ మీరు కూడా అన్నయ్య మీరు కూడా అరే సీతయ్య ఆగరా నీ పెళ్ళి గురించి మాట్లాడుతున్నాను నా పెళ్ళి గురించా ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య నా పరిస్థితి తెలుసు కూడా ఆ అమ్మాయి జీవితం నాశనం చేయమంటావా ఇప్పుడు నన్ను ఏం చేయమంటావురా అన్నయ్య పెద్దోడివి ఏం చేయాలో మీకు తెలియదా మనం కనుక పెళ్లి వద్దంటే అమ్మాయి నష్టజాతు అంటారు నేనే వ్యసనం పడినని చెప్పి ఏదో అలా పెళ్ళి క్యాన్సిల్ చేయనయ్య అన్నయ్య ఇంకొక చిన్న సాయం నా కుటుంబంతో పాటు కలిసి ఉందామని కొనుక్కున్న ఇల్లు నాకు ఎటు ఉపయోగపడదు నా లాంటి అనాథల కోసం దాన్ని ఉపయోగించానుయ్య